అన్నిటినీ ఇలాగే చేసుకుందాము. చక్కగా చూడు ఎంత బాగా లోపల కూడా ఉడికి ఎంత బాగా వచ్చాయో పొంగి. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు సజ్జబూరెలు తయారు చేసే విధానం చేసి చూపిస్తాను చూడండి. ఇవి సజ్జలు అనమాట, రెండు కిలోలు. ఇది కేజీ డబ్బా. ఇలా తలకొట్టుంటే ఒక కిలో అనమాట. పెయింటింగ్ డబ్బా కిలో డబ్బా. ఇది ఒక కిలో, ఇది ఒక కిలో, రెండు కిలోలు సజ్జలు. ఈ సజ్జల్ని నీట్గా చెరుక్కొని రాళ్ళు ఏం లేకుండా చూసుకొని మంచిగా చేసుకున్న సజ్జలు ఇవి. రెండు కిలోల సజ్జలోకి కేజీ బెల్లం, ఆర్గానిక్ బెల్లం, తర్వాత ఒక ఇరవై యాలకులు, కొబ్బరి సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకొని మిక్సీకి వేసుకోవాలి. పావు కిలో కొబ్బరి. ఇవి కొలతలు. ఈ సజ్జలు ఒక నైట్ అంతా నానాలన్నమాట. వాటర్లో పోసుకొని రెండుసార్లు కడుక్కొని తర్వాత మళ్ళీ సజ్జలు మునిగేదాకా నీళ్ళు పోసుకోవాలి. కడిగి నీళ్ళని వంపేసి మళ్ళీ సజ్జలు మునిగి పై దాకా నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాం నైట్ అంతా. తెల్లవారి కొంచెం క్లాత్ మీద ఆరబోసి అప్పుడు మొరగ పెట్టుకోవాలి. వాటర్ని వంపేద్దాం. రాత్రంతా నాని ఈ సజ్జలు నాని సజ్జల్ని ఇలా చిల్లులు గింటలు వేసుకొని వడకట్టుకొని క్లాత్ మీద వేసుకొని పలచంగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలన్నమాట. తడి ఏం లేకుండా ఆరబెట్టుకొని తర్వాత మిషన్కి ఇచ్చుకొని పిండి వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం అయితే మిక్సీకి వేసుకోవచ్చు. రెండు కిలోలు కాబట్టి వీటిని మొరకేయించుకుంటే బాగుంటుంది. కొంచెం తడారిన తర్వాత తీసుకెళ్ళి మొరాయించుకుందాం. ఫ్యాన్ గాలికి కొంతసేపు తడేం లేకుండా ఆరబెట్టుకోవాలి. సజ్జల్ని మిషన్ దగ్గర తీసుకెళ్ళి ఇలా పిండి మొర పట్టించుకోవచ్చు అన్నమాట. మెత్తగా కొంచెం రవ్వగా ఒక్కరు బరకుండేటట్టు, మరీ మెత్తగా కాకుండా పట్టించుకోవాలి సజ్జబూరెలకి. తర్వాత దీన్ని కొబ్బరి మిక్సీకి వేసుకున్నాము పావు కిలో. దీన్ని వేసి కలుపుకుందాం మొత్తాన్ని. ఇలా మెత్తగా వేసుకోవాలి మిక్సీకి. బెల్లాన్ని మెత్తగా నలగొట్టి కేజీ బెల్లాన్ని పావు లీటర్ వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకుందాం. తర్వాత దీన్ని వేసి కలుపుకుందాం మొత్తం. దీనికి వేరుశనగలు ఇది ఒకటి ఒక లీటర్ తీసుకున్నాం. మిగతాది ఇంకా సరిపడా పోసుకోవచ్చు. పిండిని కలుపుకుందాము బెల్లం కరగబెట్టుకొని.
బెల్లాన్ని వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఇలా బెల్లం అంతా కరిగిపోయింది నీట్గా. స్టవ్ ఆపేసి ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాము. ఇప్పుడు నీట్గా ఈ బెల్లాన్ని మొత్తాన్ని వడగట్టుకున్నాం కదా. ఈ సజ్జలు పట్టించేటప్పుడు ఒక కల్లుప్పు ఒక స్పూన్ వేసి పట్టించాను, అది మీకు చూపించలేదు. ఆల్రెడీ పిండిలో పిండి పట్టించేటప్పుడు ఒక స్పూను ఉప్పు వేసుకొని పట్టించుకోవాలి మర పట్టించుకునేటప్పుడు. నేను వేయించాను కాబట్టి మీకు చూపించడం కోసం ఈ ఉప్పుని చూపిస్తున్నాను, పక్కన పెట్టేస్తున్నా. ఆల్రెడీ మొరబట్టేటప్పుడే నేను వేయించి దాంట్లో వేసి మొరబట్టించాను అనమాట. ఇప్పుడు దీన్ని పాకాన్ని పోసుకొని కలుపుకుందాం. చూసుకొని చాలా పోతే కొంచెం వేడి నీళ్ళు పోసుకోవచ్చు అనమాట. పాకం కాదు, పిండి బెల్లం కరిగే వరకేనమాట. కాలుతుంది కదా, కొంచెం చల్లారిన తర్వాత మొత్తం కలుపుకుందాం. ఈ పిండి అంతా ఇలా కలుపుకున్నాము చక్కగా నీట్గా ఇలా కలుపుకోవాలి. ఇలా ఉండలు చేసేసుకొని మొత్తాన్ని ఒక్కొక్కటిగా అలా చేసుకోవాలి. బూరెలు అటు పలచంగా కాదు అటు మందంగా కాదు, అలా చేసుకోవాలన్నమాట సజ్జ బూరెలని. బాండీలో ఆయిల్ వేసి పెట్టాము, కాగింది, వేడెక్కింది. ఇంకా ఒక్కొక్కటిగా వేసుకుందాం. మంట హైలోనే ఉండాలి. ఒక్కొక్కటిగా తీసి వేసుకుందాం. క్లాత్ తడి క్లాత్ మీద వేసుకోవాలి. సజ్జబూరెలు వేసుకునేటప్పుడు క్లాత్ తడిగా ఉంటుంది. కొంచెం వాటర్లో చేయి తడుపుకొని ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని బాండీలో వేసుకోవాలి. ఒక చేత్తో వీడియో ఉంది కాబట్టి నేను చూపించడం కుదరదు. ఇలా ఒక్కొక్కటిగా తీసి వేసుకోవాలి బాండీలో. ఒక సైడ్ కాగిన తర్వాత రెండో సైడ్ తిప్పుకోవాలన్నమాట.
ఈ సజ్జబూరెలు సజ్జలు నైట్ టైం నానేసుకుంటేనే సజ్జబూరెలు పొంగుతాయి అన్నమాట. ఈ టిప్ అంతా దీనిలోనే ఉంది. అమ్మ వాళ్ళు అయితే ఇంతకుముందు రోట్లో దంచి మూడే సజ్జలని ఇసిరి తర్వాత దంచి ఆ బెల్లాన్ని వేసి దంచి చాలా శ్రమ పడేవాళ్ళు. ఇప్పుడు అంత శ్రమ పడాల్సిన అవసరం లేదు. బెల్లాన్ని చక్కగా కరిగించి పోసుకుంటే సరిపోతుంది. మిషన్లు వచ్చాయి కాబట్టి మిక్సీకి మిషన్లకు వేసుకుంటే పిండి వస్తుంది మనకి. సజ్జబూరెలు కొంచెం రిస్క్ అయినా టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హెల్దీ. బాగా కాగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. మూడు కాలనీ తీసుకుందాం. ఇంకా లోపల కూడా బాగా ఉడకాలి కదా. బుడకలన్నీ తగ్గిపోయాయి చూడు చక్కగా. వేరుశనగాయలు బాగా హెల్దీ, ఇది ప్యూర్ ఆర్గానిక్ వేరుశనగాయలు అనమాట నేను వాడుతుంది. ఇంకా తీసేసుకుందాం. అన్నిటినీ ఇలాగే చేసుకుందాము. ఇంకా బూరెలు చేయటం అయిపోయింది. ఇదిగో ఇన్ని వచ్చాయి. టేస్ట్ చూసి చెప్తాను. సజ్జబూరెలు టేస్ట్ చూసి చెప్తాను. చక్కగా చూడు ఎంత బాగా లోపల కూడా ఉడికి ఎంత బాగా వచ్చాయో, పొంగి చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ఇది వర్షాకాలం సజ్జబూరెలు చేసుకుని తింటే చాలా బాగుంటుంది, హెల్దీ.
స్వీటు కరెక్ట్గా సరిపోయింది. కేజీ సజ్జలకి అర కేజీ బెల్లం అనమాట. రెండు కిలోలకి కేజీ బెల్లం. ఇది తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. మీరు కూడా ఇలానే చేసేసుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.